Hello friends, welcome back to our channel. స్వదేశీ తయారీ యుద్ధ విమానం తేజస్ MK-1J కోసం ఇంజిన్లను అందించే అమెరికన్ కంపెనీ GE aerospace కంపెనీపై భారత్ భారీ జరిమానా విధించినట్టు తెలుస్తోంది. జనరల్ ఎలక్ట్రిక్ ఏరోస్పేస్ తేజస్ కోసం F404 IN20 ఇంజిన్లను అందించడంలో విఫలమైంది. నిజానికి GE 2023లోనే ఇంజిన్ల డెలివరీ ప్రారంభించాలి. చాలా సందర్భాల్లో ప్రధాని నరేంద్ర మోదీతో పాటు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అమెరికా పర్యటన సందర్భంగా ఆలస్యాన్ని లేవనెత్తినట్లు నివేదికలు తెలిపాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తేజస్ విమానాల తయారీ వేగంపై భారత వైమానిక దళం అసంతృప్తి వ్యక్తం చేసినట్లు ఆగస్టులో పలు నివేదికలు పేర్కొన్నాయి. మొదటి విమానం మార్చి 31, 2024 ఆనాటికి IAFకి అందించాలి. అయితే తేజస్ తయారీదారు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ నవంబర్ 2024కి డెలివరీని అంచనా వేసింది. ఆగస్టు నాటికి GE aerospace F404 ఇంజన్ల డెలివరీ ఒక సంవత్సరం పాటు ఆలస్యం చేసింది. సప్లై చైన్ సమస్యల వల్ల ఆలస్యమైనట్లు కంపెనీ నివేదించింది. అయితే మార్చి 2023 నాటికే ఇంజన్ల డెలివరీ ప్రారంభించాల్సి ఉంది. అయితే ప్రస్తుతం మార్చ్ లేదా ఏప్రిల్ 2025 నాటికి డెలివరీ ప్రారంభిస్తామని హామీ ఇచ్చింది. ఇంజన్ల డెలివరీలో జాప్యం కారణంగా IAF పోరాట సంసిద్ధతపై ప్రభావం పడుతోంది. తేజస్ విమానాల తయారీ వేగాన్ని పెంచాలని HALని కోరింది. ఈ నేపథ్యంలోనే GE కంపెనీకి వ్యతిరేకంగా భారత్ భారీ పెనాల్టీ విధించినట్టు తెలుస్తోంది. ఒప్పందంలోని నిబంధనల ప్రకారమే ఆలస్యానికి పలుమార్లు పెనాల్టీలను వేసినట్లు తెలుస్తోంది. GE HAL 2021 August ఒప్పందం ప్రకారం 99 ఇంజన్లను సరఫరా చేయాల్సి ఉంది. డెలివరీల జాప్యంలో అమెరికా ఒత్తిడి వ్యూహాలు ఏమీ లేవని ప్రభుత్వ వర్గాలు తెలుపుతున్నాయి. ఈజీ టైఅప్ అయిన దక్షిణ కొరియా సంస్థ ఆర్థిక సమస్యల కారణంగా ఇంజన్ విడిభాగాలను అందించలేకపోయిందని చెప్పారు. దీనికి పరిష్కారంగా ఆ టెక్నాలజీని భారత్కు అందించాలని, వాటిని ఇక్కడే తయారు చేయవచ్చని ప్రభుత్వం జీఈకి తెలిపింది. సరిహద్దును మరింత శత్రు దుర్భేద్యంగా మార్చి రక్షణ వ్యవస్థను పటిష్టం చేయడానికి ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ఇందులో భాగంగా మరో 100 తేజస్ MK-1A యుద్ధ విమానాలను భారత వైమానిక దళం కొనుగోలు చేయనుంది. కాలం చెల్లిన MiG-21 యుద్ధ విమానాల స్థానంలో వీటిని కొనుగోలు చేయాలని నిర్ణయించింది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్కు మరో 100 తేలికపాటి యుద్ధ విమానాలు తేజస్ మార్క్ 1Jలకు భారత వైమానిక దళం ఆర్డర్ ఇవ్వనుందని సీనియర్ రక్షణ అధికారులు తెలిపినట్లు ప్రముఖ మీడియా తెలిపింది. స్వదేశీ ఏరోస్పేస్ పరిశ్రమకు ఊతమిచ్చేలా MiG-21 యుద్ధ విమానాల ఫ్లీట్ స్థానంలో మరో 100 తేజస్ మార్క్ 1J యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతిపాదనలను రక్షణ మంత్రిత్వ శాఖకు సమర్పించామని, త్వరలోనే ఆమోదం లభించే అవకాశం ఉందని సీనియర్ అధికారులు తెలిపారు. కొన్నేళ్లలో 300 తేజస్ మార్క్ 1J యుద్ధ విమానాలు భారత వైమానిక దళంలో చేరనున్నాయి. తేజస్ మార్క్ 1J 65% కంటే ఎక్కువ స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన ఆధునిక 4+ జనరేషన్ యుద్ధ విమానం. స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన active electronically scanned array radar, beyond visual range క్షిపణి, ఆధునిక electronic warfare suite, air to air ఇంధనం నింపడం సామర్థ్యాలతో తేజస్ MK-1J IAF నిర్వహణ అవసరాలను తీర్చగలదని భావిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.